Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి పెళ్లి జరిగే రోజు వచ్చేస్తుంది. భూమిని పెళ్లి కూతురుగా రెడీ చేసి మండపానికి తీసుకువస్తారు మీరా, నక్షత్ర. అపూర్వ అదంతా చూస్తూ ఒకవైపు బాధపడాలా, ఇంకొక వైపు హ్యాపీగా ఫీల్ అవ్వాలా అని అర్థం కావట్లేదు. ఆస్తి వాళ్ళు తీసుకోవడానికి వాళ్ళు ఆస్తిపరులే. ఇటువైపు ఇది ఇంట్లోనే ఉండిపోతే రోజు పెళ్లి కాకుండా ఉండే భూమి ముఖాన్ని చూడ్డం మిస్ అయిపోతాను. ఏదైతే ఏంటి, బావా దీన్ని వదిలించుకొని మంచి పనే చేస్తున్నాడు అని అపూర్వ పొగరుగా గర్వంగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా గగన్ ఒంటరిగా డార్క్ రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే డోర్ తీసి శారద, చెర్రీ, పూరి అక్కడికి వస్తారు. వెంటనే పాపం గగన్ లేచి, అమ్మా ఎందుకొచ్చారు, వెళ్ళిపోండి ప్లీజ్ వెళ్ళిపోండి అని అంటాడు గగన్. నాన్న గగన్, వెళ్ళడానికి రాలేదు నాన్న. నువ్వు పైకి ఎంతలా నటిస్తున్నా నీ మనసు లోతుల్లో భూమిని నువ్వు ఎంత ప్రాణంగా ప్రేమించావో నేను అర్థం చేసుకోగలను. అలాంటిది ఏ తల్లికైనా తన బిడ్డల సంతోషం కంటే ఈ ప్రపంచంలో ఏదీ ఎక్కువ కాదు. ఒక కన్న తల్లిగా నీ సంతోషం కంటే నాకు ఏదీ ఎక్కువ కాదు అని అంటారు శారద. వెంటనే చెర్రీ, అన్నయ్య నీకు తెలీదన్నయ్యా, భూమి ఎందుకు అలా ఇల్లరికమని చెప్పిందో నీకు తెలీదు. ఎందుకో తెలుసా? పెద్దమ్మ నాన్న విడిపోకూడదని అని అంటారు చెర్రీ. రేయ్, ఆయన ఎప్పుడో మా అమ్మతో విడిపోయాడురా, ఇప్పుడు ఆ విషయాన్ని ఎందుకు పదే పదే గుర్తు చేసుకోవడం అని అంటారు గగన్. వెంటనే పూరి కన్నీళ్ళు తుడుచుకుంటూ, అన్నయ్య అది మాత్రమే కాదన్నయ్య, అసలు అమ్మకి ఏం జరిగిందో తెలుసా, భూమి దేవతలా వచ్చి అమ్మని కాపాడిందన్నయ్య అని చెప్పి ఆ రోజు శారదకి జరిగిన అవమానాన్ని గగన్కి పూసగుచ్చినట్టు చెప్తుంది పూరి. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. అంటే అలా మా అమ్మని అంతలా అవమానిస్తారా? శరత్చంద్ర వస్తున్నా వస్తున్నా అని చెప్పి ఇంకా స్పీడ్గా గగన్ భూమి పెళ్లి జరిగే చోటుకి బయలుదేరతాడు. ఇటువైపు కరెక్ట్గా అప్పుడే పెళ్లి కొడుకు ఉదయ్ భూమి మెడలో తాళి కట్టడానికి అలా దగ్గరికి వస్తూ ఉంటే శరత్చంద్ర హ్యాపీగా చూస్తూ ఉంటాడు. కరెక్ట్గా భూమి మెడలో అతను తాళి కట్టేలోపు భూమి తన చేత్తో ఆ తాళిబొట్టుని కట్టనివ్వకుండా విసిరి కొట్టేస్తుంది. ఒక్కసారిగా పెళ్లి మండపంలో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. భూమి వెక్కి వెక్కి ఏడుస్తూ, నాన్న నా వల్ల కావటం లేదు నాన్న, నా వల్ల కావటం లేదు, నేను పెళ్లి చేసుకోలేను నాన్న, నా మనసులో నా గుండెల్లో ఎప్పుడు ఎప్పుడు ఉండేది కేవలం గగన్ బావ మాత్రమే నాన్న అని చెప్పి ఇంకా అలా చెప్పేసరికి ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ అలా ఇంకా చూస్తూ ఉంటాడనమాట భూమి వైపు. మిస్టర్ శరత్చంద్ర అని పిలుస్తారు గగన్. ఇంకా గగన్ వైపు చూస్తూ ఉంటాడు శరత్చంద్ర.
నువ్వు మా అమ్మని అవమానించావని తెలుసుకున్నాను. చూడు శరత్చంద్ర, ఒకటి చెప్తున్నాను, నువ్వు ఎంతలా మమ్మల్ని అవమానిస్తే మేము అంత పైకి ఎదుగుతాం. ఇప్పుడు నువ్వు మాకు అవమానం చేసినట్టే నేను నీకు అవమానం చెయ్యాలి కదా అని చెప్పి వెంటనే గగన్ భూమి మెడలో తాలిబొట్టు కట్టడానికి సిద్ధమవుతాడు. భూమి, నేనంటే నీకిష్టమా అని అడుగుతాడు గగన్. అవును అని చెప్తుంది. నేను లేకుండా నువ్వు బ్రతకగలవా అని అడుగుతాడు. లేదు అని చెప్తుంది. కాబట్టి ఈ పంచభూతాల సాక్షిగా నువ్వు నేను పెళ్లి చేసుకోవాలి తప్ప ఇంకా ఎవ్వరి గురించి మనకు అవసరం లేదు. అమ్మ ఆశయం అని, నాన్న ప్రాణాలు అని ఇంకా ఇంకా నువ్వు శరత్చంద్ర దగ్గరే ఉంటే ఆయన నిన్ను ఒక ఆట బొమ్మని చేసి ఆడుకుంటున్నాడు. కనీసం కూతురి మనసులో ఏముందో తెలియని ఒక దుర్మార్గుడికి కూతురిగా పుట్టినందుకు నువ్వు బాధపడాలి. కాబట్టి నీకు నేనున్నాను. ఇప్పటి నుండి నీకు అమ్మైనా నాన్నైనా భర్తనైనా నేనే భూమి. నాపై నమ్మకం ఉంటే నేను నిన్ను మెల్లో తాళి కడతాను, నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేస్తావా అని అడుగుతాడు గగన్. బావా, నువ్వు నా మెడలో తాళి కడితే నేనెందుకు యాక్సెప్ట్ చేయను అని అంటుంది భూమి. అలా ఇంకా శరత్చంద్ర కళ్ళ ముందే భూమి మెడలో తాళి కడతాడు గగన్. శరత్చంద్రకి చాలా కోపం వచ్చి బీపీ వచ్చేస్తుంది. రే గగన్ అని చెప్పి ఇంకా కొట్టడానికి వెళ్తాడు. హలో, నువ్వు కొడితే కొట్టించుకోవడానికి ఇక్కడ ఎవ్వడు రెడీగా లేడు. అయినా ఇది నా పెళ్ళి, ఇప్పుడు తను నా భార్య అయింది, నువ్వు నన్నేమీ చేయలేవు అని అంటారు గగన్. ఇంకా వెంటనే శరత్చంద్ర భూమితో, ఎంతలా నమ్మాను భూమి నిన్ను, నువ్వు నా ప్రాణం అనుకున్నాను, నేను చెప్పిందే నీకు వేదం అనుకున్నాను, కానీ నువ్వు అవన్నీ పక్కన పెట్టేసి వీణ్ణి పెళ్లి చేసుకుంటావు కదా, నా మాట వినవు కదా. అయితే ఇప్పుడు చెప్తున్నాను విను, నాకు ఉన్నది ఒకే ఒక్క కూతురు, ఆ కూతురు నక్షత్రం మాత్రమే. నాకు భూమి పుట్టలేదు, పుట్టిన వెంటనే ఫ్యాక్టరీలో కాలిపోయి చచ్చిపోయింది. ఇదే నేను అనుకుంటున్నాను అని చెప్పి గట్టిగా చెప్తాడు శరత్చంద్ర. ఒక్కసారిగా ఇంకా అపూర్వ హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్యా, అయితే ఆస్తంతా నాదే అని చెప్పి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. అలా ఇంకా అపూర్వ అప్పుడే ఇంకా భూమి నాన్న అని అంటుంది. వద్దు, నువ్వేమీ మాట్లాడద్దు, అయినా నీకోసం మీ అమ్మ శోభాచంద్ర ఆస్తిని సంపాదించింది. నువ్వే చచ్చిపోయినప్పుడు నీ ఆస్తి నాకెందుకు? నీ ఆస్తిని అనా పైసతో సహా నేను నీ మోహాన కొడతాను. ఇక్కడి నుండి వెళ్ళిపో, వెళ్ళిపో. ఈ నాన్న నీకు లేడనుకో, నాకు పెద్ద కూతురు లేదనుకుంటాను అని అప్పటికప్పుడు లాయర్ని పిలిపించి శరత్చంద్ర శోభాచంద్ర ఆస్తి మొత్తాన్ని భూమిపైకి ట్రాన్స్ఫర్ చేసి ఇంకా ఆస్తి పేపర్లని మొహం మీద కొట్టేస్తాడు శరత్చంద్ర. బావా బావా ఏం చేస్తున్నావు బావా? అది కాదు బావా అని అంటుంది. ఏయ్ అపూర్వ, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే ఇది నాకు సంబంధించిన విషయం. ఇదిగో భూమి, ఇప్పుడు చెప్తున్నాను, ఇంకొకసారి నన్ను కలవడానికి వచ్చినా మాట్లాడడానికి వచ్చినా ఊరుకునేదే లేదు అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇంకలా భూమి కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గోరింటాకు పిన్ని, అమ్మాయి ఇదేంటమ్మాయి, ఒకటనుకుంటే ఇంకొకటి జరిగింది. నువ్వేమో ఆస్తి కోసం ఇన్ని రోజులు వెంపర్లాడావు, ఇప్పుడు మీ ఆయన చీటికేలో ఆ ఆస్తి అంతా తీసేసి ఆ భూమి మొఖాన కొట్టేశాడు. ఇప్పుడు ఆస్తి అంతా భూమి పేరు మీదే ఉందమ్మాయి, నువ్వు ఆస్తిని ఏమైనా తీసుకోవాలన్నా ఆ భూమికి ఇవ్వాల్సిందే అని అంటుంది గోరింటాకు. అదే అర్థం కావట్లేదు పిన్ని, ఇప్పుడు ఏదో ఒకటి ఇంటికి వెళ్ళి బావని ఒకసారి కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాను అని చెప్పి ఇంకా అలా ఇంటికి వెళ్ళిపోతుంది చాలా నిరుత్సాహంగా అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ భూమి ఇంటికి రీచ్ అవుతారు. వెంటనే ఇంకా అలా గగన్ దగ్గరికి అక్క బావా అని చెప్పి శివ వస్తాడు. నువ్వు నన్ను బావా అంటున్నావేంటి అని అడుగుతాడు గగన్. ఏం లేదు బావా, అంటే ఈ అక్క చూడ్డానికి అచ్చం నాకు అక్కలా ఉంది, అందుకే మా చెల్లెలు ఇలాగే ఉండేది చూడ్డానికి, కానీ తన నా అక్క కదా, అందుకే మిమ్మల్ని అక్క బావా అనుకుంటున్నాను అని అంటారు. అవును, నువ్వు కూడా చూడ్డానికి నా తమ్ముళ్ళా ఉన్నావు శివ అని అంటుంది భూమి. ఇంకప్పుడే శారద లోపలికి వెళ్ళి హారతిని తీసుకొని వస్తుంది. అలా ఇంకా హారతి ఇచ్చి అడుగుపెట్టి లోపలికి అడుగు పెట్టిస్తుంది అనమాట శారద. ఇంకా హ్యాపీగా భూమి గగన్ కుడికాలు పెట్టి ఇంటికి వస్తారు. ఇంకదంతా చూస్తూ శారద, నాన్న గగన్, నువ్వు చాలా మంచి పని చేసావు నాన్న, లేకపోతే నిన్ను బాధ పెడుతూ నువ్వు ఇక్కడ నరకం అనుభవిస్తూ అక్కడ భూమి నరకం అనుభవిస్తూ ఇద్దరి మనసులో ప్రేమని అలా చంపుకోకుండా ఉండడం కంటే ధైర్యం చేసి చాలా మంచి పని చేశావు అని అంటారు శారద. అవునమ్మా, ఇప్పుడు భూమి మన ఇంటి కోడలు. ఏంటి భూమి, ఇంకా ఇల్లరికం రామ్మని నన్ను అడుగుతావా? అయినా నేనే నీకోసం వచ్చాను, నువ్వు నా కోసం ఏమీ చేయలేదు అని అంటారు గగన్. బావా, నా ప్రాణమే నీది, నేను నీకోసం ఏమీ చేయలేదని ఎలా అంటావు? పైకి నాది చూడ్డానికి స్వార్థంలా కనిపిస్తుంది బావా, కానీ నాది స్వార్థం కాదు, ప్రేమ. నీపై ప్రేమని చంపుకోలేకపోయాను, అటువైపు నాన్నపై ఉన్న గౌరవాన్ని కూడా చంపుకోలేకపోయాను. బావా ఒకటి చెప్పనా, ఒకవేళ నువ్వు రాకపోయుంటే ఏమయ్యేదో తెలుసా? తాళిని విసిరికొట్టి వెళ్ళి చచ్చిపోయేదాన్ని అని అంటుంది భూమి. భూమి వద్దు, ఇంకెప్పుడు అలా మాట్లాడొద్దు. ఇకపై మనకి అన్నీ హ్యాపీలే, ఇంకెప్పుడు మనం బాధపడకూడదు, ఓకే అని అంటాడు గగన్. ఇంకా భూమి హ్యాపీగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోతారు. ఇంకా నక్షత్ర కుళ్ళుకుంటూ ఉంటే చెర్రీ, హే నక్షి డార్లింగ్, నాకు కడుపంతా నిండిపోయి ఆకలేస్తుంది, కాబట్టి నా కోసం చికెన్ బిర్యానీ చెయ్యి అని అంటాడు చెర్రీ. రేయ్ ఏంట్రా, ఏంటి ఎలా కనబడుతున్నాను నీకు, నేను నీకు బిర్యానీ చేయాలా అని అంటుంది నక్షత్ర. చూడు నక్షత్ర, నేను ఎప్పుడూ నా సంస్కారాన్ని కోల్పోలేదు. నువ్వు నన్ను ఒరే అని పిలిచావనుకో, నేను నిన్ను ఒసే అని పిలవాల్సి వస్తుంది. ఎందుకంటే నువ్వు నా భార్యవి కాబట్టి. ఇంతకు ముందు పొగరు చూపించావు, అది నీ వెనకున్న ఆస్తిని చూసుకొని నువ్వు నాపై అమ్మపై పొగరు చూపించావు. ఇప్పుడు మేమెలాగో నువ్వు కూడా అలాగే. ఇప్పుడు నీ పొగరంతా దిగిపోయింది, ఆస్తంతా భూమి చేతికి వెళ్ళిపోయింది. కాబట్టి మర్యాదగా భర్తగా నన్ను ఒప్పుకొని నేను చెప్పిన పనులు చేయి, మా అమ్మకి సేవలు చేయి. లేకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలీదు నక్షి డార్లింగ్, అర్థమైందా? ఇంకొక విషయం, నువ్వు గగనన్నయ్యని ప్రేమిస్తున్నాను అని ఒకప్పుడు వెంటపడ్డావు కదా, అవి ఒక్కసారి నేను మావయ్యకి చెప్పాననుకో నిన్నెక్కడుంచుతారో అక్కడే ఉంచుతారు. కాబట్టి వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు చెర్రీ. ఆ ఏంటిది ఏంటిది అని చెప్పి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది నక్షత్ర. ఇది ఇలా ఉండగా అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. బావా, నీతో కొంచెం మాట్లాడాలి బావా. అది కాదు, అంటే భూమి ఎంతైనా ఈ ఇంటి ఆడపిల్ల కదా బావా, అలాంటప్పుడు భూమిని ఎంతైనా మనం వదులుకోవడం కరెక్ట్ కాదు బావా. అందుకే భూమిని ఇంటికి పిలిపించి తనకి తర్వాత జరిపించాల్సిన సత్యనారాయణ వ్రతం అవన్నీ జరిపిస్తే బాగుంటుంది కదా బావా. నువ్వు వద్దనుకున్న తన్ని కూతురే కదా అని కావాలని కవర్ చేస్తూ ఉంటుంది అపూర్వ. అపూర్వ, నీకు ముందే చెప్పాను, మళ్ళీ మళ్ళీ నేను నీకు చెప్పాలి అనుకోవటం లేదు. ఇంకొకసారి ఈ టాపిక్ తీసుకువస్తే నా చేతిలో ఆ భూమి కాదు, నువ్వు చచ్చిపోతావు. ఆ భూమి నా దృష్టిలో చనిపోయింది, నన్ను వదిలి వెళ్ళిపోయింది. అలాంటప్పుడు తన గురించి ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు, అర్థమైందా? మళ్ళీ మళ్ళీ ఇదే టాపిక్ని నా దగ్గరికి తీసుకురావద్దు. అయినా నాకు తెలివితేటలున్నాయి. ఈ ఆస్తి అంటావా, ఈ ఆస్తిని కోల్పోయినా పర్లేదు, నేను ఓన్గా బిజినెస్ పెట్టుకొని ఖచ్చితంగా సంపాదిస్తాను. కొంచెం టైం పడుతుంది, కానీ మొదటి నుండి రావడం నాకేమీ కొత్త కాదు అని చెప్పి అక్కడి నుండి ఆవేశంగా వెళ్ళిపోతాడనమాట శరత్చంద్ర. ఇంకా గోరింటకు పిన్ని, అమ్మాయి నీకు ఎవరో ఫోన్ చేస్తున్నారు అని అంటారు. అప్పుడే ఇంకా ఇన్స్పెక్టర్ కాల్ చేస్తారనమాట అపూర్వకి. హలో మేడం, గుర్తున్నట్టుంది, మీరే అసలైన హంతకులని మీ సార్కి, అదే శరత్చంద్ర గారికి చెప్దామంటే మీరేమో నాకు డబ్బులు ఇస్తాను అని నా నోరుని కట్టేశారు. కాబట్టి మీరు రేపటికల్లా 50 క్రోర్స్ని ఇవ్వకపోతే డైరెక్ట్గా మీ సార్కి వచ్చి నిజాలన్నీ చెప్పేస్తాను. అప్పుడు మీ ఆయన చేతిలో మీరేమవుతారో మీకే తెలుస్తుంది. వెంటనే అపూర్వ కాల్ కట్ చేసి, ఆచి ఇప్పుడే ఇప్పుడే ఇలాంటిది అయిందంటే మళ్ళీ ఇన్స్పెక్టర్ ఒకడు ఇంటికి వచ్చి బావకి నిజం చెప్పేస్తానని నన్ను బెదిరిస్తున్నాడు. ఇప్పుడేమో ఆస్తంతా ఆ భూమి పేరుపైకి వెళ్ళిపోయింది. ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది. అలా ఇంకా అపూర్వ. ఇది ఇలా ఉండగా భూమి గగన్ రూమ్లోకి వస్తుంది. ఇంకా గగన్ బెడ్పై ఉన్న టెడ్డీ బియర్ని చూసి అలా ఇంకా టెడ్డీ బియర్ వైపు చూస్తూ మురిసిపోతూ అలా ఇంకా నీ దగ్గరికే నేను చేరుకున్నాను. ఇప్పుడు అమ్మ స్వర్గంలో నుండి చూస్తూ చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. అమ్మ నాన్నని కాదని గగన్ బావని పెళ్లి చేసుకున్నందుకు నువ్వు ఫీల్ అయితే I'm sorry, కానీ గగన్ బావ నన్ను అందరికంటే ప్రేమగా చూసుకుంటారని నేను నమ్ముతున్నాను. ఈ టెడ్డీ బేరే మమ్మల్ని కలిపింది, ఇప్పుడు ఈ టెడ్డీ బేరే మా మధ్య ఉంటుంది అని ఆ టెడ్డీ బేర్ని చూస్తూ ఉంటుంది భూమి. అప్పుడే కరెక్ట్గా గగన్ చేతులు వెనకాల పెట్టుకొని భూమి దగ్గరికి వస్తాడు. ఏంటి బావా ఏదో దాచిపెడుతున్నావు అని అడుగుతుంది. నీకోసమే అని ఆ బాక్స్ని తీసుకొచ్చి అలా ఇంకా ముందు పెడతాడనమాట గగన్. అందులో నెక్లెస్ ఉంటుంది. ఏదైతే ఒకరోజు పాపం గగన్ భూమికి ఇవ్వాలని వస్తే భూమి విసిరి కొడుతుంది కదా, శారద తన ఇంటి కోడలి కోసం చేయించిన నెక్లెస్, ఆ నెక్లెస్ ఉంటుంది. ఒక్కసారిగా అది చూసి పాపం ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. అలా ఇంకా భూమి, భూమి ఇది నీకు చేరాలనే రాసి పెట్టుంది, అందుకే నిన్నే చేరుకుంది. ఇది ఇప్పుడు నీ మెల్లో నేను వెయ్యాలి అనుకుంటున్నాను. ఇది నేను నీకు చేస్తున్న ప్రామిస్ అనుకో. ఇకపై నీ కళ్ళల్లో కన్నీళ్ళు రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకలా అక్కడి నుండి ఇంక మొత్తం వేస్తూ ఉంటాడనమాట తన మెల్లో గగన్ భూమికి ఆ నెక్లెస్ని. ఇంకా భూమి చాలా అంటే చాలా హ్యాపీగా గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. అప్పుడే చెర్రీ ఇంకా ఇంటికి వచ్చి పెద్దమ్మా, అన్నయ్య, భూమి అని చెప్పి అందరినీ పిలుస్తూ ఉంటాడు. ఇంకా అలా వస్తారనమాట భూమి, గగన్, శారద అందరూ కిందకి వచ్చి చూస్తూ ఉంటారు. ఏంటి ఏమింట్రా చెర్రీ అని అడుగుతాడు గగన్. అన్నయ్య, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసేశాను, మీరిద్దరూ రేపే హనీమూన్కి బయలుదేరుతున్నారు అని అంటాడు. అదేంట్రా, నేను ఇవాళే కదా పెళ్ళయింది అని అంటారు గగన్. అవునన్నయ్య, కానీ నాకెందుకో మా మావయ్య ఆవేశం చూస్తుంటే మా అపూర్వ పిన్ని కన్నింగ్, అపూర్వ అత్తయ్య కన్నింగ్నెస్ చూస్తుంటే వాళ్ళు ఏదైనా చేస్తారనిపిస్తుంది. కాబట్టి మీరు హ్యాపీగా హ్యాపీగా హనీమూన్కి వెళ్ళండి. ఇక్కడ జరిగిందంతా నేను చూసుకుంటాను కదా, మీరు హ్యాపీగా ఎంజాయ్ చేసారండి అని చెప్పి ఇంకా ఇద్దరికి ఫ్లైట్ టికెట్స్ చేతిలో పెడతాడనమాట. అలా ఇంకా చెర్రీని హక్ చేసుకొని గగన్, చెర్రీ నిజంగా నువ్వు కలియుగంలో నా కోసం పుట్టిన లక్ష్మణుడివిరా అని అంటాడు గగన్. అయ్యో అన్నయ్య, కరెక్ట్గా చెప్పావన్నయ్యా, ఎప్పటికీ నేను నీ లక్ష్మణుణ్ణే అని చెప్పి ఇంకా చెర్రీ హక్ చేసుకుంటాడు గగన్ని. అయితే ఇవాళ సాయంత్రమే సత్యనారాయణ వ్రతం పెట్టుకుందాం, అది అయిపోయిన తర్వాత మీరు హ్యాపీగా వెళ్ళండి అని చెప్పి శారద చెప్తుంది. ఇంకందరూ అలా చాలా హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.